హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. నేను ముందు రోజు పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి లిడిల్కి వెళ్ళి పూలు తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే పూలు కొనుక్కోవటం అంటే ఇట్లా బొకేస్ లాగే అమ్ముతారు. అంటే మేము ఉండే ఏరియాలో బొకేస్ లాగే అమ్ముతారు. ఇంకా నేను ఒకటి తీసుకుని వచ్చాను. ఈ కలర్ నచ్చిందనమాట నాకు. అంటే చాలా కలర్స్ ఉంటాయి, ఎల్లో రోజెస్, వైట్ రోజెస్ అట్లా కూడా ఉంటాయి. ఇంక ఈ కలర్ బాగుందని చెప్పి తీసుకొని వచ్చాను. ఈ బొకే వచ్చేసి two pounds fifty nine pence అనమాట. అంటే మన డబ్బుల్లో two fifty two sixty rupees పైనే. ఇంకా వాటిని అవి కొంచెం మొగ్గల్లాగా ఉన్నాయి అన్నమాట. అవి సరే ముందు రోజు తీసుకొచ్చా కదా, వాటర్లో వేసి ఉంచితే నెక్స్ట్ డేకి కొంచెం విచ్చుకుంటాయేమో అని చెప్పి ఒక బొచ్చులో నీళ్ళు పోసి అట్లా పెట్టి ఉంచేసాను. నైట్ అంతా ఉంచా అనమాట, నెక్స్ట్ డేకి విచ్చుకుంటాయి అని చెప్పి. వచ్చేసి సంక్రాంతి రోజు ఉదయం నేను కాఫీ అది పెట్టుకొని తాగేసాను. పిల్లలకి ఆ రోజు స్కూల్ ఉందన్నమాట. పుచ్చుకొండలు చైత్రమ్మ, హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతికి స్నానం చేసి పూజ చేయాలని చెప్పాను కదా. దే దేవుడు దండం పెట్టుకొని వెళ్తురమ్మ బంగారు తల్లి. చిట్టుకొండ ఉందే ఉందే బంగారం. అవునమ్మా, బస్ ఎక్కితే హాఫ్ అన్ అవరేగా.
వన్ అవర్, ఎందుకంటే వన్ అవర్ వెయిట్ చేయాలి, హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి అక్కడ.
సరే వెయిట్ చేయాలి. ఎన్ ఇంకా ఇంకా చాలా గంటలు. నువ్వు స్కూల్ ఎన్ని అవర్స్ ఉంటున్నావు? నైన్కి వెళ్ళి ఎన్నింటికి వస్తావు?
Six hours.
Six hours ఉంటున్నావు. సిక్స్ అవర్స్ టైం ఉంది. పోను వన్ అవర్, రాను వన్ అవర్, అక్కడ త్రీ అవర్స్ సినిమా చూసినా ఇంకా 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 వన్
Four hours, six hours మళ్ళీ వస్తే టూ అవర్స్, అది నాది త్రీ అవర్స్, ఫైవ్ అవర్స్.
ఇంకో వన్ అవర్ రిమైనింగ్ ఉంది కదా.
అక్కడ వెయిట్ చేయాలి మళ్ళీ అక్కడ.
వన్ అవర్ వెయిట్ చేస్తా, సిక్స్ అవర్స్ ఓకే ఎనఫ్. నీ బాధ ఏంది?
I don't like movies.
అవును, నువ్వు నిన్నెవరు రమ్మన్నారు, నేను వెళ్తానని చెబుతున్నా.
Yeah, I like school more.
సరే మంచిది. అమ్మో అక్కయ్య ఓలే, సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతి శుభాకాంక్షలు పంపించింది చైత్ర కోసం.
Light on.
ఏ పాలు పడిపోతాయి, సరే సరే సరే, అది కింద పడితే పగిలిపోయింది పాలు.
No, I don't. I can lift it up.
నేను మొన్న ఒకసారి లిడిల్లో పడేసాను తెలుసా, పాలు మొత్తం పగిలిపోయినాయి.
మళ్ళీ ఏమైంది?
ఇట్లా ఇట్లా తీయబోయి ఇట్లా తీసి డ్రాప్ చేసి, అదే ఒకటి తీసేటప్పటికి ఇంకోటి కింద పడిపోయింది.
క్లియర్ చెప్పాడు.
ఎవరు చెప్పేది?
వాళ్ళు ఉంటారు పని మనుషులు.
క్లీనర్ అక్కడ పని చేసే వాళ్ళ వాళ్ళేమనలా, ఎక్కడోళ్ళు ఏమనరుగా, పాపం క్లీన్ చేసుకున్నారు.
ఎందుకు చేసావు?
యాక్సిడెంట్లో పడిపోయిందమ్మా.
నేను పడేను.
అసలు ఇట్లా పెట్టి ఇట్లా అసలు పాలు మొత్తం పాపం అసలు మొత్తం పడిపోయినాయి. ఇంకా సంక్రాంతి కదా, పిల్లల్ని పొద్దున్నే స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళంటారా స్కూల్కి అని చెప్పాను. చైత్ర స్నానం చేసేసి వచ్చి నేను దీపారాధన చేస్తాను అందనమాట. నేనేమో వద్దులే చైత్ర, నేను అక్కడ కొంచెం శుభ్రం చేసి నేను తర్వాత చేస్తాను, ఊరికి దండం పెట్టుకుంటే కాదు సాంబ్రాణి కడ్డీలైనా వెలిగిస్తానని చెప్పి వెలిగించింది అనమాట. మెయిన్ పార్ట్ ఏంటంటే మా చైత్రకి ఇష్టమైంది హారతి ఇవ్వటం దేవుడికి, అది మాత్రం కంపల్సరీ చేసిద్ది అనమాట. ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటుంది. అప్పుడు ఇంకా చరణు స్నానం చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా చైత్రది ఫస్ట్ అయిపోయింది. ఇంకా చైత్రకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను. ఆ రోజు చపాతీ చేశాను అనమాట. ముందు రోజు ఏదో శనగల కర్రీ అది చేస్తుంటే అది ఉంది. ఇంకా చైత్ర బ్రేక్ఫాస్ట్ చపాతీ తినేస్తుంది. ఇంక ఈలోపు చరణ్ కూడా స్నానం చేసి రెడీ అయిపోయి వచ్చాడనమాట. వచ్చి కుంకుమ పెట్టుకోరా అంటే వాడే తీసుకొని పెట్టుకున్నాడు. పెట్టుకుంటా అంటున్నాడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు తుడిపేసి వెళ్ళాలి కదా అంటున్నాడు. తుడి ఎందుకు తుడిపేస్తా చరణ్, ఏం కాదు అట్లానే వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వీడు దేవుడికి దండం పెట్టుకున్నాడు. ఆ కుంకుమ అంట పోయిందంట, మళ్ళీ పెట్టుకుంటానని చెప్పి పెట్టుకుంటున్నాడు. అసలు ఒక బొట్టులాగా రుద్దుతున్నాడు అనమాట. ఇంకా చైత్ర అది కూడా మామూలుగా డ్రెస్ అది వేసుకునేటప్పుడు పోయిందంట, మళ్ళీ పెట్టుకుంటుంది. ఎక్కడ పైన పెట్టుకోమంటా అమ్మ కింద పెట్టుకోమంటావా అంటుంది. నీకు ఎట్లా నచ్చితే అట్లా పెట్టుకో చైత్ర అంటే పెట్టుకుందనమాట. పెట్టుకొని ఇంకా రెడీ అయిపోయి క్యాప్ పెట్టుకునేది చూసారు. ఆ క్యాప్ పెట్టుకునేటప్పుడు ఏమైందంటే దాని స్టిక్కర్ కూడా పోయింది. ఆ కుంకుమ ఆ స్టిక్కర్ మొత్తం పోగొట్టుకుందనమాట. ఇంకా నేను చైత్రను కుంకుమ పెట్టుకుని స్కూల్కి వెళ్ళాలనుకున్నా, అసలు బొట్టు కూడా పోగొట్టుకున్నావుగా అని చెప్పి అంటే, అమ్మ నీ మొహాన్ని బొట్టు ఉంది కదా అది నాకు పెట్టు, నువ్వు ఇంటికి వెళ్ళిపోతావు కదా అని చెప్పి అందనమాట. ఇంకా సరే అని చెప్పి నా మొహాన్ని స్టిక్కర్ ఉంటే ఇంకా తీసి దానికి పెట్టానన్నమాట. ఇంకా నేను వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంటికి వచ్చేసి ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కార్న్ఫ్లేక్స్ అట్లా తిన్నాము. చైత్రకి చరణ్కి చపాతీ చేసాం, మేము కార్న్ఫ్లేక్స్ అది తిన్నాము. ఇంకా నేను స్నానం అది చేసేసి వచ్చి దేవుడికి పొంగల్ పెట్టుకుందాము అని చెప్పి బెల్లం అది తురిమి కొంచెం కరగబెడుతున్నాను అనమాట. వాటర్ పోసి కరగబెడుతున్నాను. పూలు అయితే పెద్ద ఏమి ఇచ్చుకోలేదు కానీ కొంచెం పర్లేదు అనిపించింది. ఇంకా పువ్వులను తీసి ప్లేట్లో పెట్టేసి ఆ బొచ్చని కడుగుతున్నాను అనమాట. కడిగి ఆరబెడుతున్నాను, ఎందుకంటే దాంట్లో పులిహోర అది కలుపుదాము అని చెప్పి ఆరబెడుతున్నాను. ఇంకా పాలు పొంగొచ్చేసినాయి. ఇంకా బియ్యం అది బియ్యంతో పాటు కొంచెం పచ్చిశనగపప్పు కూడా నానబెట్టాను అనమాట. ఇంకా పొంగల్ పెడుతున్నాను. ఆ రోజు శరత్ ఇంటి దగ్గరే ఉన్నాడనమాట. యాక్చువల్గా ఆఫీస్కి వెళ్ళాల్సిన వర్క్ ఉందంట, కానీ ఇంకా పండగ కదా అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర నుంచే చేస్తున్నాడు అనమాట. ఇంకా పొంగల్కి బియ్యం వేసి అది ఉడుకుతూ ఉంది. నేను పొద్దున్నే ఇంకా అన్నం కూడా స్నానం కూడా వండేసాను అనమాట. ఇంకా అది దాంట్లో వేస్తే ఆరుతూ ఉంటుంది కదా, అది కొంచెం ఆరితేనే పులిహోర బాగుండిద్ది కదా అని చెప్పి ఇంకా అన్నం బొచ్చులో వేసాను, ఆరబెడుతున్నాను. ఇంక ఈలోపు దా పొంగల్లోకి జీడిపప్పు అవి ఫ్రై చేస్తున్నాను.
వీళ్ళేందంటే చైత్ర ఏంటంటే అసలు ఏమీ ఇష్టపడదనమాట. ఏదన్నా పొంగల్లో అయినా దేంట్లో అయినా జీడిపప్పు కానీ ఏదైనా బాదం పప్పు వేసినా అసలు ఇష్టపడదనమాట. ఇంకా కానీ చరణ్కి ఇష్టము, అందుకని చెప్పి కొంచెం జీడిపప్పు అది ఫ్రై చేసి ఒక గిన్నెలో తీసాను. ఇంకా అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి పులిహోరకని చెప్పి తాలింపు వేస్తున్నాను. నా దగ్గర చింతపండు పులుసు మామూలుగా నేను ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను అనమాట. కొంచెం ఒక చిన్న సీసాకి స్టోర్ చేసుకుంటాను. ఇంకా అది అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం ఉంటే ఇంకా అది ఆయిల్లోనే వేసాను అనమాట. ఆయిల్లో వేస్తే ఏమైందంటే కొంచెం ఆయిల్కి ఆ పచ్చి వాసన ఏదైనా ఉన్నా పోయిద్దని చెప్పి కొంచెం ఆయిల్లో వేసి చింతపండు పులుసు కూడా ఫ్రై అది చేశాను. చేసి పక్కన పెట్టాను. ఇంక ఈలోపు పొంగల్ అయిపోయిందని చెప్పి ఇంకా కొంచెం లాస్ట్లో నెయ్యి వేసి ఆపేసాను అనమాట. ఇంకా పులిహోరకి కలుపుతున్నాను. ఆ ఆ చింతపండు పులుసు సరిపోలేదన్నమాట, కొంచెమే ఉంది కదా సరిపోలేదు. ఇంకా సరే దేవుడికి పెట్టేటప్పుడు టేస్ట్ అది చూడం కదా, ఇంకా అందుకని చెప్పి చిన్న బౌల్లో తీస్తున్నాను అనమాట దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పి. ఇంకా అన్నీ రెడీ చేసి పొంగల్ అయిపోయింది, పులిహోర అయిపోయింది. ఇంకా అన్నీ దేవుడి దగ్గర పెట్టడానికి ఇట్లా రెడీగా పెట్టుకున్నాను అనమాట. కొన్ని ఫ్రూట్స్ అవి. ఇంకా ఈ గులాబీ పూలు మామూలుగా నేనేమనుకున్నా అంటే ముందు రోజు పూలు తీసుకొచ్చాను కదా, పొద్దున్నే చైత్ర చైత్రకి ఇట్లా పూలు పెట్టడం కూడా ఇష్టం అనమాట దేవుడికి. సరే చైత్ర చేత పెట్టిద్దాము, అది మొత్తం దేవుడి దగ్గర క్లీన్ చేసి పెట్టిద్దాము అనుకున్నాను. కానీ నేను ఇంకా పొద్దున్నే స్నానం చేయలేకపోయాను అనమాట. మామూలుగా నేను పొద్దున్నే వాళ్ళకన్నా ముందు స్నానం చేస్తుంటే ఇంకా దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసేసి దాని చేత పూలే పెట్టించేదాన్ని. ఇంకా నాకు కుదరలేదనమాట. ఇంక సరే చైత్ర నేను పెడతానులే నువ్వు వెళ్ళిపో అని చెప్పి అన్నా అనమాట. చైత్ర అమ్మ నేను పూలు పెడతా పూలు పెడతా అంటుందన్నమాట. అంటే అక్కడ దేవుడి దగ్గర క్లీన్ చేయలేదమ్మా, పూలు పెడితే మళ్ళీ తర్వాత చేయటానికి కుదరదు, ఈసారి పెడదులే అని చెప్పి చెప్పాను. ఇంకా దేవుడికి పూజ అది చేసుకున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయ తెప్పించుకున్నాను. యాక్చువల్గా శరత్ ఉన్నాడు, శరత్ కూడా స్నానం చేశాడనమాట. స్నానం చేసి ఇంకా కొబ్బరికాయ శరత్ని కట్టమని చెప్పాను. శరత్ కొట్టాడనమాట. నేను ఆ వీడియో క్లిప్పింగ్స్ తీశాను కానీ అవి పొరపాటున డిలీట్ అయిపోయినాయి అనమాట. శరత్ దేవు దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టడం అవన్నీ డిలీట్ అయిపోయినాయి. ఇంకా దేవుడికి దగ్గర పూజ అయిపోయింది. నా పూజ అయిపోయేటప్పటికి లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అట్లాంటి వాళ్ళలోపే అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు సరే లంచ్కి ఏదన్నా కూర చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అనుకుంటే శరత్ అన్నాడు ఇంకెందుకులే ఈ పులిహోర పొంగల్ ఉంది కదా అదే తినేద్దాము అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి కూర్చొని ఇద్దరం ఇంకా లంచ్ లాగే తింటున్నాం అనమాట ఆ రెండింటిని. ఇంకా ఆ రోజు ఇంకా అన్నం ఏం వండలేదు మార్నింగ్. ఇంకా తర్వాత ఏంటంటే మేము అక్కడ నుంచి షాపింగ్కి వెళ్ళాలన్నమాట. ఇంకా అదే మాట్లాడుకుంటున్నాము. అండ్ ఆ పులిహోరలో నేను పచ్చిమిర్చి వేసాను అనమాట. మామూలుగా పచ్చిమిర్చి తాలింపులో వేసి వేసాను. శరత్ అది తిన్నట్టున్నాడు, అది మంట పుడుతుందంట. నేను అది తింటే మంట పుట్టిద్దంటే కాదు పులిహోరలో పచ్చిమిర్చి తింటే బాగానే ఉంటాయి కదా అని చెప్పి అన్నాడు. కానీ అవి చింతపండు పులుసులో ఉడకబెట్టినవి అయితే బాగుంటాయి, మంట లేకుండా ఉంటాయి, ఇలా వేసినవి మంటగానే ఉంటాయి అని చెప్పి అన్నా అనమాట. యాక్చువల్గా నేను ఆ చింతపండు పులుసు ఉడకబెట్టేటప్పుడు ఆ పచ్చిమిర్చి కూడా వేసి ఉడకబెడతాను అనమాట. కాకపోతే నిల్వ స్టోర్ ఉండేటప్పుడు స్టోర్ చేసేటప్పుడు ఏంటంటే మళ్ళీ పాడైపోతాయి పచ్చిమిర్చి ఉంటే అని చెప్పి ఇంకా అవి నేను ముందే వాడేస్తానన్నమాట. ఇంకా అదే చెప్పాను, ఎప్పుడు తాలింపులో వేసి తినగాక మంట పుట్టిద్దని చెప్పి చెప్పాను. ఇంక మేము తినటం అయిపోయింది. ఇంకా మా వదిన వాళ్ళకి ప్యాక్ చేస్తున్నాను అనమాట. అంటే షాప్కి వెళ్దాం అనుకుంటున్నాం కదా, మా వదిన వాళ్ళ దగ్గరే అనమాట అది. ఇంకా సరే అక్కడికి వెళ్ళి ఇచ్చేసి వద్దాంలే అని చెప్పి ఇంకా ప్యాక్ చేస్తున్నాను. ఇంకా మా వదిన కూడా మేము ఎట్లా అంటే ఇప్పుడు నేను పొంగల్ చేసి మా వదిన కూడా సేమ్ పొంగలే చేసినా మేము మా వదిన నాకు ఇచ్చిద్ది, నేను మా వదినకి ఇస్తాను అనమాట. అంటే టేస్ట్ చూడటానికైనా సరే సేమ్ చేసినా అట్లా ప్రతిదీ కర్రీస్ అయినా సరే ఏదైనా సరే అట్లా నేను ఇస్తాను, మా వదిన ఇచ్చిద్ది. అట్లాగా ఇంకా కొంచెం పులిహోర పొంగల్ అది ప్యాక్ చేశాను. ప్యాక్ చేసి ఇంకా టూ థర్టీకి లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా షాప్కి వెళ్తున్నాం అనమాట. మా శరత్ కొంచెం బ్రేక్ తీసుకున్నాడు వర్క్ నుంచి. ఇంకా అసలు పరిగెత్తుతాడు అనమాట, చిన్నగా నడవను నడవడు పరిగెత్తుతాడు. అంటే నడవడం పరిగెత్తినట్టు ఉంటుంది, నేను వెనకాల పరిగెత్తుతూ ఉంటాను. ఇంకా షాప్కి వెళ్ళాము, అవన్నీ తీసేసుకొని ఇంక ఇంటికి వచ్చాము అనమాట. ఇంటికి వచ్చి ఇంకా స్కూల్ టైం అయిందని చెప్పి స్కూల్కి వచ్చాను నేను. చైత్రకి ఏంటంటే ఆ వీక్ స్విమ్మింగ్ వీక్ అనమాట. టూ వీక్స్ స్విమ్మింగ్ నేర్పిస్తారు చైత్రకి స్కూల్లో. ఇంకా చైత్ర బ్యాచ్ ఏంటంటే వాళ్ళ సెక్షన్ కొంచెం లేటుగా వస్తారనమాట స్విమ్మింగ్ నుంచి. స్కూల్ అయిపోయినాక ఒక టెన్ మినిట్స్కి అట్లా వస్తారు. ఇంకా అందుకని చెప్పి నేను చరణ్ని తీసుకొని ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట చైత్ర కోసం అని చెప్పి. అట్లా వెళ్ళినప్పుడు చరణ్కి ఏదైనా స్నాక్ అట్లా తీసుకువెళ్తాను, వాడికి ఆకలేసిద్దని చెప్పి చిక్కీనో ఏదో ఒకటి తీసుకెళ్తాను. వాడు తిని కూర్చున్నాడు. ఇంకా చైత్ర వచ్చిందనమాట. వచ్చినాక ఇంకా వీళ్ళిద్దరు ఏదో ఫుట్బాల్ కార్డ్స్ అని అవి ఇవి మాట్లాడుకుంటా వస్తున్నారు. అసలు వీళ్ళిద్దరు ఎట్లా మాట్లాడుకుంటారంటే ఫుట్బాల్ గురించి. మరి అంటే ఇక్కడికి వచ్చినాకే మనకి మన మనకేంటంటే ఎక్కువ క్రికెట్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం మన ఇండియాలో. ఇక్కడ ఎక్కువ ఫుట్బాల్ గురించి మాట్లాడుకుంటారనమాట. చరణ్ ఇక్కడ ఫుట్బాల్ మ్యాచ్లు చూడటం కానీ వాళ్ళ పేర్లు కానీ అన్నీ నోటెడ్ అనమాట, వాడికి కంఠస్థం అనమాట. ఎవరి పే ఎవరు చూపించినా పేరు చెప్తూ ఉంటాడు. ఇంకా ఫ్రెండ్స్తో కూడా అవే మాట్లాడుకుంటూ ఉంటారంట వాళ్ళు. ఇంకా అదే చెప్తా ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినాక వీళ్ళకి కొన్ని స్నాక్స్ ఫ్రూట్స్ తీసుకొచ్చాను అనమాట. చెర్రీస్ అని ఇప్పుడు మళ్ళీ చెర్రీస్ బాగా వస్తున్నాయి, బ్లూబెర్రీస్ చెర్రీస్ అవి ఇచ్చి కొంచెం పులిహోర పొంగల్ అది పెట్టాను. ఇంక ఇది నైట్ టైం అనమాట. ఇంక మధ్యలో ఇంకేం వీడియో తీయలేదు. నైట్ టైము అన్నం వండా అనమాట. అన్నం వండాను. మా వదిన కర్రీ ఇచ్చింది, ఏదో కర్రీ ఇచ్చింది, మటన్ కర్రీ అనుకుంటా. ఇంకా మటన్ కర్రీ అని ఇంట్లో వేరే కర్రీస్ ఉంటే ఇంకా వాటితోటి అన్నం డిన్నర్ తింటున్నాము. ఇంకా తర్వాత మూవీ పెట్టుకొని చూస్తున్నాం అనమాట. నేను వెంకటేష్ మూవీ ఏదో అబ్బాయి గారి సినిమాను ఏదో పెట్టాను అనమాట. పెట్టి చూస్తున్నాను. పిల్లలకి పాత సినిమాలు కూడా బాగుంటాయిరా చూడండి అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో కూర్చుంటే నన్ను అసలు ఒత్తుతారనమాట, అటు ఇటు అటు ఇటు. అందుకని చెప్పి నేను మళ్ళీ మీ ఇద్దరే కూర్చోండి రా అని చెప్పి వెళ్ళి ఆ చైర్లో కూర్చున్నాను. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మా సంక్రాంతి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.